హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను చెప్పాను కదా తమ్నెల్లో, మా ఆయన మళ్ళీ చేపలు అయితే తీసుకొచ్చినాడు. చేసేకి నాకైతే యాసిరిక వస్తుంది. చేపలు వండడం చాలా సులువువే, కాకపోతే ఆ చేపల్లోకి చెయ్యాలి అంటేనే చాలా అంటే చాలా కష్టం అన్నమాట. ఇప్పుడు చేపలు తెచ్చారు కదా, ఈజీగా వండేయచ్చు కదా, ఎందుకు హ్యాపీగా తినేయచ్చు కదా, ఎందుకు ఈ గోలంతా అని మీకు అనిపించచ్చు. కానీ చేపలు తెస్తే దానిలోకి రొట్టె కొట్టంది మా ఆయనకు తినబుద్ధి కాదు. పైగా దానిలోకి ఏదో ఒకటి రైస్ అయితే చేయాలి. సరే రైసు ఓకే, నేను చేయగలుగుతాను, ఎప్పుడు చేసేదే కాబట్టి. పైగా మళ్ళీ దానిలోకి ఒక పేస్ట్ అనేది తయారు చేసుకోవాలి. ఇంకా ఇవన్నీ చేసుకున్న ఒక ఎత్తు అయితే, నాకు గ్యాస్ తూడ్చుకోవడం అనేది చాలా అంటే చాలా కష్టమైన పని. రొట్టె కొట్టిన ప్రతిసారి రొట్టె చుట్టూరు గ్యాస్ పో మాది గ్యాస్ బండ కొంచెం చిన్నగా ఉందన్నమాట. ఆ దాన్ని ఓన్లీ గ్యాస్ ఒకటే పట్టుద్ది, ఆడ రొట్టె కొట్టేకే రాదు. అందుకోసమే ఈసారి ఇలా అయితే కాదు, నాకు చాలా టైం వేస్ట్ అవుతుందని చెప్పేసి మా మేడ మీద ఉన్న ఒక గజం బిళ్ళ అయితే ఉన్నది. అంటే ఇవి పాలిష్ బండలు వాళ్ళవి పైన చాలా ఉన్నాయన్నమాట. అలాంటివి అయితే ఎత్తుకొచ్చేసుకున్నాను. అది ఎత్తుకొని వచ్చి దాన్ని మంచిగా శుభ్రం చేసి ఇంకా రొట్టెలు అయితే కొట్టడం స్టార్ట్ చేశాను. మా ఆయన తీసుకొచ్చేటప్పుడు ముందే చెప్తాడనమాట, నేను ఈరోజు ఇవి తీసుకొస్తున్నాను, నువ్వు రొట్టె కొట్టు అనేసి చెప్తాడు. ఈ రొట్టెలు కొట్టడం నాకే మా అమ్మ ఎందుకు నేర్పించిందా అని ఒక్కొక్కసారి చాలా అంటే చాలా బాధ అనిపిస్తుంది. పొయ్యి మీద కొట్టాను అనుకోండి కళ్ళు మంటలు తీస్తాయి. సర్లే కదా ఇక్కడ గ్యాస్ మీద వండినా అనుకోండి, ఆ గ్యాస్ అంతా గలీజ్ అయిపోతుంది. నాకు వండేటప్పుడు ఓసిడి ప్రాబ్లం వల్ల ఏమనిపిస్తుంది అంటే వెంట వెంటనే క్లీన్ చేయి క్లీన్ చేయి అని అనిపిస్తుంది. నాకు ఈ పని వదిలేసి దాన్ని క్లీన్ చేయాలంటే అసలు మళ్ళీ సెట్ అవ్వదు. ఇంకా ఏం చేస్తాం, మనసుని చంపేసుకోవాలన్నమాట. ఇంకా మనము నా చేపల గురించి నా గోల గురించి పక్కన పెడితే ఈరోజు మీకోసం ఒక మంచి టాపిక్ అయితే తీసుకొచ్చేసాను. ఏంటంటే హస్బెండ్ అండ్ వైఫ్ గురించి అయితే మనం ఎలా రిలేషన్లో ఉంటే మనకు మంచి బెనిఫిట్స్ ఉంటాయి అనేది అయితే ఇప్పుడు మీకు చెప్పేస్తాను. ప్రతి ఒక్క లేడీ కానీ జెంట్స్ కానీ ఎవరికైనా కానీ మంచిగా యూజ్ అవుతాయి అన్నమాట. జస్ట్ ఏం లేదు, అడ్జస్ట్మెంట్. మీరు ఎఫ్ టూ మూవీ చూసారు కదా, ఆ మూవీలో హీరోయిన్ ఫాదర్ అనుకుంటాను, అంతేగా అంతేగా అనేసి అంటూ ఉంటాడు కదా. అలా మనం కూడా ప్రతిదానికి అంతే అంతే అనుకుంటుండాలి. అలా అంతే అంతే అనుకొని అన్నిటికీ అంతే అని మాత్రం అనకండి, కొన్నిటికి మాత్రం అనస్సలకే అనొద్దు. అంతే అన్నామనుకోండి మనం కూడా అంతే అనిపి అంటారు. అందుకోసం ఒక లేడీని అయ్యుండి ఇంకో లేడీస్ గురించి ఇలా మాట్లాడడం కరెక్టో తప్పో నాకైతే తెలీదు. కాకపోతే నా మైండ్ సెట్ అనేది మీకు ఎలా ఉంటుంది అనేదాన్ని చెప్తాను ఎగ్జాంపుల్కి అయితే.
ఇప్పుడు మా హస్బెండ్ ఉన్నాడు. మా హస్బెండు ఆకాశానికి హద్దులు వేయద్దు, నిచ్చెన వేయద్దు అనేసి అంటాడు. నేనేమంటాను, జస్ట్ చూడు, ఒక టూ మంత్స్ త్రీ మంత్స్ నీకంటే ఎక్కువ రెచ్చిపోతాను అనేసి చెప్తూ ఉంటాను. అంటే మా ఇద్దరి మధ్యన వారు ఎలా ఉంటుందంటే, మా ఆయన డైలాగ్ ఏముంటుందంటే, నడుస్తూ నీళ్ళు తాగడం తాగడం మంచిది అన్నది మా ఆయన పాయింట్ ఆఫ్ వ్యూ. నేనేం చేస్తాను, పరిగెత్తి మరీ పాలు తాగాలని ఫీల్ అవుతుంటాను. నాకే నేనే కాదు, చాలామంది లేడీస్ ఇలాగే ఉంటారు. ఎంతసేపు లేడీస్కి ఏముంటుందంటే మన ఫ్యామిలీ, నా ఫ్యామిలీ, నా హస్బెండు, నా పిల్లలు ఎంతవరకు ఉన్నా బాగుండాలి అన్న ఫీలింగ్ అయితే ఖచ్చితంగా ఉంటుంది. తర్వాత నెక్స్ట్ సెకండరీ కా అలా ఫ్యామిలీ అంటే అమ్మ నాన్న. అమ్మ నాన్నకైతే అంత ప్రిఫరెన్స్ అయితే లేడీస్ అయితే ఇవ్వరు నాకు తెలిసి అయితే. నేను ఇవ్వట్లేదు కదా అని చెప్పేసి అందరు ఇవ్వట్లేదా అనేసి అంటే ఇస్తారు సమ్ టైమ్స్. అంటే హస్బెండ్ని మించి అయితే ఎవ్వరు ఏ లేడీస్ కానీ, అంటే హౌస్ వైఫ్గా ఉన్న ఏ ఆడపిల్ల అయినా కానీ భర్త తర్వాతే ఎవరైనా అంటారు, పిల్లలైనా కానీ భర్త తర్వాతే అంటారు, అంత కాంప్రమైజ్ అవుతారు. కాకపోతే హస్బెండ్ దగ్గరకు వచ్చేసరికి చిర్రుబుర్రులు ఆడేస్తూ ఉంటారు. ఎందుకో చెప్పండి, మనము ఇంట్లో ఎంత ఫ్రస్ట్రేషన్ ఉన్నా చూపించుకోగలిగేది ఎవరితో, ఒక హస్బెండ్తో మాత్రమే. అందుకోసమే మనము ఆ హస్బెండ్లు ఇంటికి రాగానే గై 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 అని అరుస్తూ ఉంటాము. అలా అరిస్తే వాళ్ళకేమనిపిస్తుంది అంటే, నాకు తెలిసి మా ఆయన కనిపించేది ఛ ఎందుకు వచ్చానురా స్వామి ఇంటికి అన్న ఫీల్ అయితే మా ఆయనకు వస్తుంది. మా ఆయనకే కాదు ఎవరికైనా అలాగే అనిపిస్తుంది. ఎందుకంటే నేను ఈ మధ్యకాలం బాగా తెలుసుకున్నది ఏంటంటే సైలెంట్గా ఉండడం బెస్ట్ సొల్యూషన్ అనమాట. మా ఆయన మా ఇంట్లో అంటే రివర్స్ అనమాట. మా ఆయన ఎక్కువ మాట్లాడతాడు, నేను చాలా తక్కువ మాట్లాడతాను. నేను యూట్యూబ్లో మాట్లాడతాను, మామూలు టైంలో అస్సలు మాట్లాడను అనమాట. ఇన్కేస్ నేను మాట్లాడాను అనుకోండి, మా ఆయన నాలుగు మాటలు ఇంకా ఎక్కువ మాట్లాడతాడు, వాడిని నేను కంట్రోల్ చేయలేను, అందుకోసం అనేసి మాట్లాడను. అలాంటి పాయింట్స్ అనేది మీరు క్యాచ్ చేసుకోవాలి, అప్పుడే సంసారాలు హ్యాపీగా గడిచిపోతాయి అన్నమాట. ఇంకా కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి, అవన్నిటికైతే నేనైతే సొల్యూషన్ ఇవ్వలేను. ఎందుకంటే ప్రతి సో ప్రాబ్లంకి ఒక సొల్యూషన్ అనేది మనమే సాల్వ్ చేసుకునే విధంగా ఉండాలి. భర్తలు ఎలా ఉంటారంటే, నా నార్మల్గా చెప్పాలంటే బాయ్స్ ఎలా ఉంటారంటే వాళ్ళ మైండ్ సెట్ మొత్తము వేరే థాట్స్ మీద అయితే వెళ్ళిపోతూ ఉంటుంది. అంటే వేరే అంటే ఏముండదు, వాళ్ళ వే ఆఫ్ టాకింగ్ మొత్తం వాళ్ళు బయట ప్రపంచాన్ని చూస్తుంటారు, మనం ఇంటి ప్రపంచాన్ని మాత్రమే చూస్తుంటాం కాబట్టి మనకు పెద్దగా తెలీదు. అందుకోసం అనేసి చెప్తున్నాను.
వాళ్ళు బయటి ప్రపంచంలో ఏ అబ్బాయి ఎలా ఉన్నాడు, వాళ్ళు నిజం చెప్పాలంటే లేడీస్ మాట్లాడుకుంటే సీరియల్స్ గురించి మాట్లాడుకుంటారు. అదే అబ్బాయిలు మాట్లాడుకుంటే అమ్మాయిల గురించి మాత్రమే మాట్లాడతారు. వాళ్ళ ఫ్యామిలీలో ఇలా ఉన్నాయి, వాళ్ళ వీళ్ళ ఫ్యామిలీలో ఇలా ఉన్నాయి అంటారు. కాకపోతే వాళ్ళు చెప్పేది ఏంటంటే మేము ఎవరి గురించి మాట్లాడుకోము అనేసి అంటారు. అది రాంగ్ అండి. అందుకోసమే ఇంట్లో భర్తలు వాళ్ళు వీళ్ళు మాట్లాడుకునే మాటలు వింటుంటారు కాబట్టే ఇంటికి వచ్చిన తర్వాత నువ్వు అలా ఉండు ఇలా ఉండు అనేసి గొడవలు పడుతూ ఉంటారు. అంతే తప్ప వాళ్ళు ఏదో కావాలని అయితే ఏది చెప్పరండి. ఇది నేను చెప్పాలనుకుంటున్నది. మనం హస్బెండ్స్ని అర్థం చేసుకోవడం తెలుసుకుంటే ఇంట్లో ఫ్యామిలీ అన్నది చాలా అంటే చాలా హ్యాపీగా ఉండిపోతుంది. ఇంకా కొన్ని ఖర్చులు వాళ్ళు బాగున్నారు వీళ్ళు బాగున్నారని మనము అన్నిటికీ హద్దులు వేసాం అనుకోండి, అప్పుడు మన సంసారాలు అనేది బజార్న పడతాయి అన్నమాట.
I hope మీకు ఈ వీడియో మొత్తం నచ్చిందనేసి నేను అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి వీడియోకి అయితే ఒక లైక్ చేసేయండి. ఎవరికైనా యూజ్ అవుతుందంటే మాత్రం ఖచ్చితంగా షేర్ చేయండి. అంటే ఇంట్లో ఫ్యామిలీ గొడవలు అలాంటివి జరుగుతూ ఉంటాయి కదా, అలాంటి వాళ్ళకు ఒక మంచి మోటివేషన్ లాగా ఉంటుంది.